Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, సౌదీ ప్రిన్స్ ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఒకటి ఇవ్వటం జరిగింది. అదేంటి అంటే, భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్, పాకిస్తాన్ అలానే బంగ్లాదేశ్లో ఉన్న ముస్లిమ్స్ ముస్లిమ్సే కాదు, వాళ్ళు హిందూ మతం మార్చుకున్నారు వాళ్ళ పిరికితనం కారణంతో. సో వాళ్ళని మేము ముస్లిమ్స్గా ఎప్పటికీ యాక్సెప్ట్ చెయ్యం అని చెప్పేసి ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
మీరు చరిత్ర తీసుకుంటే అంతే కదా. అంటే బలవంత మత మార్పిడులు అనేవి జరిగాయి అనే దానికి మనం చెప్తున్న దానికి ఇది ఆయన ఇచ్చిన అంటే మనకి ఒక ఎగ్జాంపుల్.
ఒక ఎగ్జాంపుల్ అంటారు.
ఇప్పుడు అంటే సౌదీ అరేబియా ఆయన యువరాజు చెప్పాక అందులో అబద్ధం ఉండదు కదా. వీళ్ళందరూ కూడా ఒక కాలంలో హిందువులే. ఇన్ని రకాల దండయాత్రలు జరిగినప్పుడు వీళ్ళందరూ ఆయన చెప్పినట్టుగా పిరికితనంతోటో మరో రీజన్ తోటో వాళ్ళు మతాలు మార్చుకున్నారు. మార్చుకున్నాక వీళ్ళందరూ కూడా ఏమనాలి, ఒక కొంతమంది మత విద్వేషకులుగా తయారయ్యారు, కొంతమంది చాలా మూఢంగా మతాన్ని నమ్మడం మొదలుపెట్టారు, కొంతమంది సాదాసీదాగా ఉండడం మొదలుపెట్టారు. అంటే అన్ని రకాలు మనం చూస్తున్నాం.
కరెక్ట్.
అయితే ఈ మారిన వా కొంతమంది మారము అన్న వాళ్ళందరూ కూడా చనిపోయారు. ఇప్పుడు జోధా ఆవిడ జోధాబాయి అక్బర్ని చేసుకున్నప్పుడు ఆవిడ కృష్ణుడిని పూజించింది. యాక్చువల్గా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, అక్బర్ కొద్దిగా యాక్సెప్ట్ చేశాడు. కానీ కొడుకు దాకా వచ్చేసరికి మళ్ళీ ముస్లిం పేరే పెట్టింది, ముస్లిం కొడుకే రావాలనుకుంది ఆవిడ పరిపాలనకి యువరాజు కింద.
ఎస్.
అక్కడ మళ్ళా మతం ఆ మతమే అక్కడ పనిచేసింది. అంటే మనకి హిందూ మతానికి మిగతా మతాలకి ఉండే డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు మీరు క్రిస్టియానిటీ తీసుకున్నా లేదు ముస్లిం మతం తీసుకున్నా, ఇప్పుడు మన మతంలోకి ఎవరైనా వచ్చినప్పుడు మనం వాళ్ళని బలవంతం చేయట్లేదు, మీరు హిందువులుగా మారండి అని. మీరు ఒక ముస్లింని పెళ్లి చేసుకోవాలంటే ఫస్ట్ మీరు కన్వర్ట్ అవ్వాలి. ఇవాళ చాలామంది హీరోయిన్స్ కావచ్చు, లేకపోతే ఇదేంటి ఏమంటారు కొరియోగ్రాఫర్స్ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఇటీవల కాలంలో. ఎవడు బొట్టు పెట్టుకోవట్లా. అంటే పెట్టుకోవాలని అడుగుతున్నా. నేను అనేది ఏంటంటే, ప్రేమ అనేది నిజమైతే, ఇప్పుడు మీరు ఒకళ్ళని గాఢంగా ప్రేమిస్తారండి, అతను వేరే మతస్థుడు, మీ ప్రేమ అతని ప్రేమ ఒకటే అయితే అతను మిమ్మల్ని కన్వర్ట్ అవ్వమని అడగకూడదు. మిమ్మల్ని మిమ్మల్నిగా స్వీకరించాలి.
కరెక్ట్.
నీ మతం నీది, నా మతం నాది అని ఏ ముస్లిము ఒప్పుకోడు. ఇటీవల కాలంలో ఇద్దరు అమ్మాయిలు బయటకు వచ్చేసి కేరళలో కూడా జరిగింది కదా, ఇటీవల కాలంలో హైదరాబాద్లో కూడా జరిగింది కదా.
అవును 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 రీసెంట్గా హైదరాబాద్లో కూడా అమ్మాయి వచ్చేసింది. అవును.
నేను అనేది దీని మీద రాజకీయ నాయకులు స్పందించండి, స్పందించాలి. అంటే మతం అనేది ఎప్పుడూ కూడా ప్రేమకి మధ్యలో అడ్డు రాకూడదు, అది తెర కాకూడదు ఒకటి. మరి ఇవాళ వీళ్ళందరూ కూడా మాట్లాడాలి కదా, కమ్యూనిస్టులో లేకపోతే లెఫ్టిస్టులనాలో లేకపోతే స్త్రీవాదులనాలో మరెవరో నాకు తెలియదు, వాళ్ళందరూ కూడా దీని మీద ఆన్సర్ ఇవ్వాలి కదా. ఇవాళ కష్టం వచ్చిన అమ్మాయికి అండగా ఎవరు వచ్చారు?
హ్మ్.
ఎవరు రాలా.
హ్మ్.
ఈ రకంగా హిందూ అమ్మాయిలు ఎవరైతే నష్టపోతున్నారో ఆ నష్టపోయిన అమ్మాయిల వల్ల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఈరోజు మీరు వెళ్ళి చూసారంటే, నేను చాలామంది ఫ్యామిలీస్ చూసాను, ఏమీ చేయలేరు, చెప్పుకోలేరు.
కరెక్ట్.
మరి ఇలాంటి వాటి మీద ఎందుకు స్పందించరండి రాజకీయ నాయకులు? ఇలాంటి వాటి మీద ఎందుకు ఉద్యమించరు ఈ లెఫ్టిస్టులు? అంటే ఇక్కడ ఈ ముస్లిం యువరాజు ఎవరైతే ఉన్నారో, అరేబియా సౌదీ అరేబియా యువరాజు, ఆయన చెప్పింది ఒక రకంగా కరెక్ట్. అది వీళ్ళందరూ కన్వర్ట్ అయ్యి, అంటే మత మార్పిడి చేసుకుని వాళ్ళ అలవాట్లు వీళ్ళు సొంతం చేసుకున్నారు.
హ్మ్.
తినడం దగ్గర నుంచి బీఫ్ కావచ్చు, మరొకటి, అంటే అందరూ తింటారు తింటారు నాకు తెలియదు అది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఉన్నారు కానీ మనం అడగం కదా మీరు ఏం తింటారండి అని మనం అడిగి వాళ్ళని మన ఇంట్లోకి రానివ్వంగా.
అవును.
ఫ్రెండ్ అన్నప్పుడు వాళ్ళు ఏం తిన్నా మనం యాక్సెప్ట్ చేస్తాం, మన దగ్గరకు వచ్చినప్పుడు మన తిండి మనం పెడతాం, అంతవరకు. సో ఇవాళ వీళ్ళు ఆలోచించుకోవాలి. ఆయన ఏమంటున్నాడు, మిమ్మల్ని మేము యాక్సెప్ట్ చేయము. మరి వీళ్ళందరూ మళ్ళా ఘర్వాపసి అయిపోతారా? ఘర్వాపసి మీదే కదా ఆ మధ్యన చాలా గొడవలు అయ్యాయి రెండు వేల పద్నాలుగులో అనుకుంటా. కొంతమంది అమ్మాయిలు ఛత్తీస్గఢ్ నుంచి హిందూ మతంలోకి మళ్ళీ మారిపోయారు.
హ్మ్.
మారిపోతే దాని మీద ఓ బోల్డ్ ఇంటర్వ్యూలు వచ్చాయి, అది చాలా తప్పని క్రిస్టియానిటీ నుంచి ఇందులో. మరి ఇప్పుడు మొన్న ఛత్తీస్గఢ్లో పట్టుబడ్డ ఇద్దరు నన్స్, మరి మీరు ఎందుకు ఆ పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళదలుచుకున్నారు? ఓకే, మీరు క్రిస్టియానిటీలోకి వాళ్ళని మార్చకుండా మీరు వాళ్ళకి చదువు చెప్పిస్తారా, లేదు వాళ్ళకి పనులు ఇప్పిస్తారా? నేను ఇద్దరు ముగ్గురిని చూశానండి, ముస్లిం పిల్లల్ని చేరదీసిన వాళ్ళు, వాళ్ళని ముస్లిం పద్ధతుల్లో పెంచి హిందూసు వాళ్ళకి నచ్చిన పిల్లలతో పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళని చూశాను.
హ్మ్.
వాళ్ళు చేస్తారా పని? ఒక ముస్లిము ఒక హిందువుని హిందువుగానే పెంచి హిందువులకి ఇచ్చి పెళ్లి చేస్తారు, లేదా ఒక క్రిస్టియన్ అలా చేస్తారా? అందుకని నేను అనేది ఏంటంటే హిందూ మతంలో ఉండే ఆ సర్వమత, హిందూ మతంలో ఉండే అంటే అన్ని మతాలని ఒకేలా చూడు, అందరినీ ఒకేలా చూడు అనే భావన మిగతా మతాల్లో ఉందా?
సమ్మేళనం.
ఇవాళ మరి వీళ్ళందరి ఉనికి ఏమవుతుంది? అటు పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇప్పుడు భారతదేశంలో పెరుగుతున్న పెరిగిన జనాభా కావచ్చు, ఓవైసీ లాంటి వాళ్ళు దీనికి ఏమని సమాధానం చెప్తారు? మీకు తెలుసో లేదో, మొన్న ఎలక్షన్స్ కా ఇటీవల కాలం వరకు ఓల్డ్ సిటీలో అందరూ ఇంగ్లీష్ మీడియంలో చదివేవాళ్ళు, తెలుగు నేర్చుకోకూడదని చెప్పారు ఓవైసీ గారు.
హ్మ్.
ఆ మధ్యనే ఎప్పుడో స్టేట్మెంట్ ఇచ్చాడు తెలుగు నేర్చుకోండి అని, అప్పుడు తెలుగు నేర్చుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు వీళ్ళందరూ అంటున్నారు కదా మార్వాడీస్ తెలుగు మాట్లాడరు, మొన్న ఈ మధ్యన ఈ ఉద్యమం వచ్చాక మాట్లాడారు కదా.
అవును.
ముస్లిమ్స్ ఎంతమంది తెలుగు మాట్లాడతారో వాళ్ళని చెప్పమానండి.
నేననేది మనకి అందరూ ఒకటే. వాళ్ళు ముస్లిం అయినా మనకు బాధ లేదు, మార్వాడి అయినా మనకు సంబంధం లేదు. మనం వస్తువులు కొంటాం, వాళ్ళతో మనం అన్ని రకాలుగా లావాదేవీలు పెట్టుకుంటాం. కాకపోతే ఏంటంటే ఒకళ్ళని ఒకలాగా ఒకళ్ళని ఒకలాగా చూడకూడదు. రెండో, ఇప్పుడు ఈ ముస్లిమ్స్, ఈ కన్వర్ట్ అయిన ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇవాళ సౌదీ అరేబియా యువరాజ్ గారు చెప్పినట్టు వీళ్ళందరూ మరి ఉగ్రవాదం, ఎందుకు ఉగ్రవాదం వైపు వెళ్తున్నారు, ఎందుకు అందరినీ కన్వర్ట్ చేయాలని కంగారు పడుతున్నారు, ఎందుకు మరి అల్లా ఒక అల్లానే చెప్పాడు అని చెప్పి ఖురాన్లో ఉందో లేదో మనకు తెలీదు, మరి ఉగ్రవాదం వైపు వెళ్ళి ఇన్ని రకాలుగా బాధలు పెడుతున్నారు. ఇవాళ వాళ్ళందరూ సమాధానం చెప్పాలి. ఇవాళ మరి మీరు అల్లాని నమ్ముకుని ఉన్నారు కదా, కాబట్టి మరి అల్లానే నమ్ముకుని ఉంటారా, లేదు అరేబియా సౌదీ అరేబియా అని చెప్పినట్టుగా మరి మేము ముస్లిమ్స్ కాదు మరి మేమేమిటి అని మీరు ఉద్యమిస్తారా, మీరు వాళ్ళ మీద తిరగబడతారా, అది వాళ్ళు తేల్చుకోవాలి. ఏది ఏమైనా ఇవాళ ఒక చాలా పెద్ద క్వశ్చన్ మార్క్కి తల్లి తెరదీశారు సౌదీ అరేబియా యువరాజు. ఇదే మళ్ళీ క్రిస్టియన్స్ కూడా రేపు పొద్దున ఫ్యూచర్లో జరుగుతుందా, కన్వర్టెడ్ క్రిస్టియన్స్కి అనేది మనం ఆలోచించాలి.
Right madam, thank you.
Thank you.